హాయ్ అండి, ఈరోజు నేను మీకు మారుతి సుజుకి వాళ్ళది బెలెనో గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చూడండి కార్ ఏ విధంగా ఉందో. టాప్ ఎండ్ మోడల్, చాలా అంటే చాలా బాగుంటుంది. చూద్దాం ఎలా ఉంటుందో. పెట్రోల్ వర్షన్ కార్ అనమాట. పెట్రోల్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, గమనించండి. లోపలికి వెళ్ళి చూద్దాము ఇంటీరియర్ ఎలా ఉంటుందో. దీనికి వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓన్లీ లాక్ అండ్ అన్లాక్ ఉంటుంది, రెండు మాత్రమే ఉంటాయి. చూద్దాము, ఇప్పుడు అన్లాక్ చేసి లోపలికి వెళ్దాము. రైట్ సైడ్ డోర్కి వచ్చేసి పవర్ విండోస్ ఉంటాయి అన్నీ, లాకు అన్లాకు, గ్లాసు కూడా లాక్ ఉంటుంది. అదేవిధంగా సైడ్ మిర్రర్స్ అడ్జస్ట్మెంట్ బటన్ కూడా ఇక్కడే ఉంటుంది. సో లోపలికి వెళ్దాము, చూద్దాము. గుడ్ స్పేస్ కూడా చాలా బాగుంది. చూడండి ఏ విధంగా చాలా అంటే చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అదేవిధంగా దీనికి వచ్చేసి స్టార్ట్ బటన్ ఇచ్చారు, కీ కాకుండా స్టార్ట్ బటన్ ఇచ్చారు. అందులో నెక్స్ట్ ఏంటంటే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది అన్నమాట. సిగ్నల్ పడ్డ దగ్గర ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ఆఫ్ చేసుకుంటే సిగ్నల్ దగ్గర ఆఫ్ అవ్వదు, పెట్రోల్ సేవ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సేవ్ అవ్వడానికి ఆప్షన్ ఇచ్చారు. అదేవిధంగా దీని కింద చూసుకున్నట్లయితే ముంగట వెనక డిక్కీ తెరవడానికి బటన్ కింద ఉంటుంది. రైట్ సైడ్లో పెట్రోల్ క్యాప్ ఓపెన్ చేయడానికి ఉంటుందన్నమాట. ఇది చూసుకోవచ్చు. ఇది టాప్ ఎండ్ మోడల్ కాబట్టి ఇక్కడ ఇచ్చారు. మ్యాక్సిమం అయితే అందరికీ ఇక్కడ సీట్ కింద, డ్రైవర్ సీట్ కింద ఇస్తారు. లోపలికి వెళ్ళి చూద్దాము. స్టీరింగ్ ఇది. లోపల చూసుకున్నట్లయితే డిస్ప్లే ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఏసీ డిస్ప్లే మనకు ముందు మొత్తము ఆప్షన్స్ ఇచ్చారనమాట. ఇందులో చూసుకోవచ్చు మనము. లోపల ఇది డిస్ప్లే ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మాన్యువల్ ఉంటుండే బటన్ సిస్టము, కాకుండా ఇప్పుడు డిస్ప్లే ఇచ్చారు. అదేవిధంగా ఏసీ కూడా చాలా అంటే చాలా బాగుంది. డాష్బోర్డ్ బాగుంది. స్టీరింగ్కు వచ్చేసి వాల్యూమ్ బటన్ ఉంటుంది, మ్యూట్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. కింద బ్లూటూత్ సిస్టమ్ ఉంటుంది, కాల్ ఎత్తడానికి కట్ చేయడానికి ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా ఫీచర్స్ ఉన్నాయి. అదేవిధంగా వచ్చేసి ఏసీకి కూడా ఈ విధంగా ఇచ్చారనమాట. మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్లో గుడ్ స్పేస్ కూడా బాగుంది. బ్యాక్ సైడ్ చూద్దాము. బ్యాక్ సైడ్ ముగ్గురు కూర్చోవచ్చు ఈజీగా. సో ఇద్దరు కూర్చుంటేనే కంఫర్టబుల్గా ఉంటుంది, లాంగ్ జర్నీకైనా ఎటైనా వెళ్ళడానికైనా. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, బండి స్టార్ట్ చేసి చూద్దాము ఏ విధంగా ఉంటుందో. కీ అయితే నేను ఇక్కడ పెట్టేస్తున్నాను కింద. కంప్లీట్గా క్లచ్ మొత్తం తొక్కేసేయాలి. క్లచ్ మొత్తం కంప్లీట్గా తొక్కి ఇక్కడ రైట్ సైడ్లో బటన్ ఉంటుంది, దీనికి రైట్ సైడ్లో బటన్ నొక్కాలి.
బండి స్టార్ట్ అయిపోయింది వెహికల్. చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఏసీ వచ్చేసి ఇదన్నమాట. ఈ బటను పైకంటే ఏసీ పెరుగుతూ ఉంటుందన్నమాట. ఫ్యాన్, ఇది ఏసీ, ఇది ఆఫ్, ఇది ఆటో అంటే మామూలుగా వస్తుందన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న టెంపరేచర్ పైకంటే ఇలా పెరుగుతుంది, 18 నుంచి 19, 19 నుంచి 20, డౌన్ అంటే తగ్గుతుంది అనమాట 18 అలా. సో ఈ విధంగా చాలా బాగుంది. బ్లూటూత్ సిస్టమ్ ఉన్నది దీనికి. మ్యాక్సిమం యావరేజ్ మైలేజ్ ఎంత వస్తుంది ఏంటి అనేది కూడా డీటెయిల్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఇది గేర్ రాడ్, మొత్తము 5 గేర్లు ఉంటాయి చూడండి. హ్యాండ్ బ్రేకు, అదేవిధంగా వెనకాల ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ రెస్ట్కి వెనక్కి అనొచ్చు, ముందుకు అనొచ్చు, అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. పైన కూడా చూడండి లైట్స్, ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి ఇక్కడ పైన ప్యాసింజర్ సీట్కి ఒకటి, డ్రైవర్ ముందు స్టీరింగ్ ఒకటి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి డ్రైవర్కు రైట్ సైడ్లో కూడా ఎయిర్ బ్యాగ్ ఉంది చూడండి అనమాట. సో ఈ వెహికల్లో ఈ ఫీచర్స్ చాలా బాగున్నాయి. మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏసీ గురించి కానీ, స్టార్టింగ్ బటను, పెట్రోల్ ట్యాంక్ గురించి కానీ డీటెయిల్గా చూసుకోండి. చూడండి, ఇది పవర్ విండోనే. బ్యాక్ సైడ్ సీట్లు చాలా అంటే చాలా నీట్గా ఉంది. అయితే సో వెనకాల కూర్చున్న వాళ్ళకు కూడా ఏసీ సిస్టమ్ ఉందన్నమాట. ఇక్కడ ఏసీ అడ్జస్ట్మెంట్, ఏసీ సిస్టమ్ ఉన్నది. వెనకాల బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి 2 పాయింట్స్ ఉన్నాయి. ఈ ఫీచర్ చాలా బాగుంది. ఇందులో టాప్ ఎండ్ మోడల్ కాబట్టి చాలా బాగుంది. గుడ్ స్పేసు. మారుతి సుజుకి వాళ్ళది చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో ఎక్కువ మైలేజ్ వచ్చే వెహికల్ అంటే బలెనో, చూసుకోగలరు చేస్తుంది అనమాట. సో కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా నచ్చింది నాకు. స్పేసెస్ఫుల్గా ఉంది. లగేజ్ కూడా చాలా ఎక్కువనే పడుతుంది లాంగ్ జర్నీకి కానీ. లోపల చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. 1 2 3 4 5 డ్రైవర్ తోటి ఐదుగురు కూర్చోవచ్చు, లేదంటే నలుగురు కూర్చుంటే చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వెహికల్ ఇన్ఫర్మేషను చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి విండోస్ లాక్ అన్లాక్ కూడా ఉంటుందన్నమాట. బటను ఇక్కడ కింద బటన్ ఉంటుంది, ఈ బటన్ నొక్కితే లాక్ అవుతుంది చూడండి. మళ్ళీ ఈ బటన్ ప్రెస్ చేస్తే అన్లాక్ అవుతుంది. ఈ ఫీచర్ కూడా ఉందన్నమాట. టూ సైడ్ ఉంటుంది.
చాలా బాగా నచ్చింది వెహికల్. మైలేజ్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. Thank you.
రన్నింగ్లో అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి, చాలా బాగుంది. 80 స్పీడ్లో వెళ్ళినట్టయితే ఇంకా చాలా అంటే చాలా మైలేజ్ వస్తుంది. సో మనం అది గమనించుకోగలము. The best vehicle of the Maruti Suzuki Baleno అన్నమాట. సో మీరు తీసుకోవాలనుకుంటే ఈ వెహికల్ని తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కూడా. ఇదండి ఈరోజు వెహికల్కి సంబంధించిన details. So please subscribe మీ మా ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెహికల్స్ గురించి ఇన్ఫర్మేషన్ గురించి మరెన్నో వీడియోల కోసం నా వీడియోలు తప్పకుండా చూడగలరు. Please subscribe me. Thank you.